శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి, కార్తీక పుణ్య ప్రదమైన రోజు. క్షీరాబ్ది ద్వాదశి కార్తీక శుక్లపక్ష ద్వాదశి, హరిబోధిని ద్వాదశి, యోగేశ్వర ద్వాదశి అని, చినుకు ద్వాదశి, కైశిక ద్వాదశి అని కూడా పిలుస్తారు. ఎల్లప్పుడూ కూడా క్షీరసాగరంలో దర్శనమిచ్చేటువంటి శ్రీమన్నారాయణుడి యొక్క ద్వాదశి రోజున శ్రీ మహాలక్ష్మితో కూడి బృందావనానికి వచ్చి తన ప్రియ భక్తులకు దర్శనమిస్తాడట. బృందావనం అంటే మన ఇంట్లో ఉండేటువంటి తులసి దగ్గర వస్తారన్నమాట. ఈరోజు బృందావనంలో శ్రీ మహావిష్ణువు అర్చించిన వారికి సకల శుభాలు కలుగుతాయని పెద్దలు చెబుతారు. మనం ఎప్పుడూ కూడా భగవంతుని వద్ద దీపం వెలిగించినా కూడా, ఒకవేళ వెలిగించకపోయినా కూడా ఈ ఒక్క క్షీరాబ్ది ద్వాదశి రోజు దేవుడి దగ్గర దీపం పెడితే సంవత్సరం మొత్తం కూడా దీపం వెలిగించినట్లే. అలాగే ఈ ఒక్కరోజు దీపం వెలిగించిన పుణ్యం వస్తుందని అంటారు. దుర్వాస మహర్షి వారి చేత స్థాపింపబడి వారి యొక్క సిరి సంపదలను, సామ్రాజ్యాన్ని కోల్పోయి తేజోహీనుడైనటువంటి ఇంద్రుడు తదితర దేవతలు తాము కోల్పోయిన వైభవాన్ని, తేజస్సును తిరిగి పొందడానికి శ్రీ మహావిష్ణువు యొక్క ఆలోచనతో రాక్షసులతో కలిసి క్షీరసాగరాన్ని మనం ప్రారంభించారు. అలా క్షీర సముద్రాన్ని మొదటి రోజు కాబట్టి ఇది క్షీరాబ్ది ద్వాదశి అని ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రకు ఉపక్రమించినటువంటి శ్రీహరి 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి మేల్కొని తొలిసారిగా మునులకు, దేవతలకు క్షీరసాగరం నుండి దర్శనమిచ్చాడు. కాబట్టి ఈ ద్వాదశి నాడు ఇది క్షీరాబ్ది ద్వాదశి అని పిలువబడుతుంది అని చెప్పి అనేక పురాణాలు కూడా మనకు చెబుతున్నాయి. అలా శ్రీహరి క్షీరసాగరం నుండి దర్శనమిస్తున్నప్పుడు కొన్ని చినుకు చుక్కలములు దేవతల మీద చిలకరించి పడ్డాయట. అందుకే చిలుకు ద్వాదశి అని కూడా పిలుస్తారు. క్షీరసాగర మదనంలో ఆవిర్భించినటువంటి శ్రీ మహాలక్ష్మి విష్ణువు వివాహమాడిన రోజు ఈ యొక్క క్షీరాబ్ది ద్వాదశి రోజే. అందుకే పవిత్రమైనటువంటి ఈ రోజు కళ్యాణం జరిపించడం సర్వశుభప్రదం. అటువంటి భావనతో విష్ణు స్వరూపమైనటువంటి ఉసిరి కొమ్మకు లక్ష్మీ స్వరూపమైనటువంటి తులసి మాతకు వివాహం జరిపిస్తారు. ఇక ఈ రోజే మోహిని అవతారంలో శ్రీ మహావిష్ణువు అమృతం దేవతలకు పంచాడట. అందుకనే ఈరోజు విషయంలో స్వామి మోహిని రూపంలో అలంకరిస్తారు. సుగంధ ద్రవ్యాలు కలిసిన క్షీరాన్ని అమృత భావనతో భక్తులకు స్వామి ప్రసాదంగా పంచుతారు.
మన పురాణ ఇతిహాసాలలో ప్రాముఖ్యత, ప్రాధాన్యం వెలకట్టలేనిది. తులసిని సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి యొక్క స్వరూపంగా లక్ష్మీ సమేతంగా మన పురాణాలు చెబుతున్నాయి. అందువల్లనే తులసిని పూజించిన వారింట ధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదని, వారి ఇంట సిరులు పండుతాయని నమ్ముతారు. పుణ్యఫలాలు కూడా సంప్రాప్తిస్తాయి. సత్యభామాదేవి తులాభారంని రుక్మిణీదేవి తులసీదళం నుంచి తూచి కృష్ణ తన వాడిగా చేసుకుంది. దీంతో కృష్ణుడికి తులసి అంటే ఎంత ఇష్టమో మనకు తెలుస్తుంది. గోదాదేవి తులసీ దండలను శ్రీరంగనాథుని కల్పించి అతనికి ఇష్టమైనటువంటి శ్రీరంగనాథుని సాన్నిధ్యం పొందింది. వనవాసంలో కూడా సీతాదేవి తులసిని పోషించింది. తులసి యొక్క ప్రశంస పురాణాలలో అనేక చోట్ల ప్రస్తావించింది. తులసీమాత యొక్క జన్మ వృత్తాంతం తెలిసినటువంటి పురాణ కథ ఒకటి ఉంది. అది ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులసి మధురా నగరంలో ఒక గొప్ప కన్య. శ్రీకృష్ణుని అనురాగాన్ని అపారంగా పొందినటువంటి గొప్ప కన్య తులసి. శ్రీకృష్ణ యొక్క అనురాగాన్ని ఓర్వలేని నటి రాధ శాపానికి గురై భూలోకాన మాధవి ధర్మరాజులను రాజదంపతులకు జన్మించింది. ఆ రాజదంపతులు బాలికను అల్లారముద్దుగా పెంచుకుంటుండగా ఆమెకు యుక్త వయసు వచ్చింది. ఆమె రంభ, ఊర్వశి, మేనకలే ఎంతో చక్కగా అందంగా వారిని తలదన్నేటువంటి అందంగా ఆమె పేరుగాంచింది. అలాగే ఆమె రూపానికి వెలకట్టలేకపోవడం వలన ఆమెకు తులసి అనేటువంటి పేరు వచ్చింది. బ్రహ్మ కోసం తపస్సు చేసి విష్ణువు సాంగత్యాన్ని వరంగా పొందింది. అలా ఉండగా శ్రీకృష్ణుని యొక్క అంశ కలిగినటువంటి సుదాముడు శంఖచూడుని రాక్షసుడిగా జన్మించాడు. బ్రహ్మ దగ్గర మరణం లేకుండా వరాన్ని పొందాడు. అయితే అతని భార్య పతివ్రతగా ఉన్నంత వరకు శంఖచూడుడికి మరణం సంభవించదని చెప్పి వరాన్ని అడిగాడు. అలా ఒకసారి సుదాముడు ఆమెపై మోహించి వివాహమాడాడు. తొలి వివాహం చేసుకున్నట్టు శంకరుడు ఆమె యొక్క ప్రాతిపత్య ప్రభావంతో దేవతలను మునులను మట్టు పెట్టినా కూడా ఎవరూ ఏమీ చేయలేకపోయారు. దాంతో అందరూ కలిసి శ్రీహరి వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. శ్రీహరి దేవతలు మునుల యొక్క అభిష్టం మేరకు ఒకసారి శంఖచూడుడి రూపంలో తులసి దగ్గరకు వెళ్ళాడు. వచ్చింది తన భర్తే అనుకుని తులసి శంఖచూడుడి యొక్క రూపంలో ఉన్నటువంటి విష్ణువుతో క్రీడించింది. అనంతరం అతను తన భర్త కాదని తెలుసుకుని శ్రీహరిని శాపించింది. శ్రీహరి జరిగిన విషయాన్ని చెప్పగా పశ్చాత్తాపడింది. అలా శ్రీహరి ఒక రాయిగా అయిపోతాడు. శ్రీహరి ఆమెను అనుగ్రహిస్తాడు. ఆమె లక్ష్మీదేవితో సమానంగా పూజింపబడుతుందని, ఆమె యొక్క శరీరం గండకీ నది ప్రవహించి పుణ్యప్రదం అవుతుందని శ్రీహరి వరమిచ్చాడు.
అలాగే ఆమె కేశాలు తొలిగా జన్మిస్తుందని, తులసీ దళాలు తులసి విష్ణు ప్రీతికర అవుతాయని వరమిచ్చాడు. అలాగే ఆమె యొక్క శాఖ అనుసరించి సాలగ్రామ రూపంలో ఉన్నటువంటి తాను లక్ష్మీనారాయణ రూపాలలో ఉంటానని, తులసిని శంఖం సాలగ్రామంను కూర్చి పూజిస్తే సర్వశ్రేయస్సులు కలుగుతాయని వరాన్ని ఇచ్చాడు. ఆనాటి నుండి తులసి లక్ష్మీ స్వరూపంగా పూజింపబడుతూ ఉంది. తులసి పూజ తులసి కోట ముందు 5 పద్మాలు వేసి వాటి మీద దీపాలను ఉంచి లక్ష్మీనారాయణ స్వామిని పూజించాలి. 5 రకాల పక్షాలను ఫలాలను నివేదించే 5 తాంబూలాలను సమర్పించాలి. ప్రదక్షిణ నమస్కారాలతో కార్తీక శుద్ధ ఏకాదశి వరకు పూజించాలి. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసం అలాగే పూజ మొదలైనవి చేసి తులసీదేవిని లక్ష్మీనారాయణను అర్పించాలి. ఆ రోజు రాత్రి జాగరణ చేయాలి అన్నాడు. లక్ష్మీ సమేతుడై ముక్కోటి దేవతలతో కలిసి బృందావనానికి వస్తాడు. కాబట్టి తులసి దాత్రి సమేత లక్ష్మీనారాయణుని పూజించాలి. బియ్యపు పిండితో 3 ముద్దలుగా కలిపి చేయాలి. వాటిని నివేదించి తులసి వద్ద ఒకదాన్ని ఉంచాలి. రెండో దానిని విష్ణు దగ్గర ఉంచాలి. మూడవ దాన్ని రోటులో ఉంచి పాలు పోసి చెరుకు గడలతో దంచాలి. అలా చేయడం వలన విశేషమైన పుణ్యఫలాలు లభిస్తాయని, మోక్షం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. పుత్ర పౌత్రులు సర్వ సౌఖ్యలు కలుగుతాయని, పూర్వజన్మ పాపాలు కూడా నివారించబడతాయని చెబుతున్నారు. పురాణాలు తులసి మహత్యం గురించి నారదుడు చెప్పగా శ్రీకృష్ణుడి యొక్క వ్రతాన్ని ఆచరించడం ఆందోళనగా తులసి పూజ సర్వజనులకు శ్రేయోదాయకమైనటువంటి పూజ కొనియాడబడుతూ ఉంది. ఆ తరువాత ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున సత్యనారాయణ స్వామి వారి యొక్క ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. ఒకసారి శౌనకాది మహామునులు నైమిషారణ్యం వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సూత మహాముని దర్శించేవారు. ఆయనతో, ఓ స్వామి, సకల ఐశ్వర్యములు, పుత్ర పౌత్రాభివృద్ధి, మోక్షం కలిగించేటువంటి వ్రతం ఏదైనా ఉంటే తెలపండి అని కోరారు. దానికి వారు, ఓ శౌనకాది మహామునులారా, పూర్వం అదే ప్రశ్న నారదుల వారు కృష్ణమూర్తిని అడిగారు. ఆ యొక్క విశేషాలు చెబుతాను, శ్రద్ధగా వినండి అని అన్నారు. పూర్వం యోగీశ్వరుడైన అటువంటి నారద మహాముని లోకక్షేమం గురించి సకల లోకములు తిరిగాడు. అన్ని చోట్ల అందరూ ఏదో రకమైనటువంటి బాధపడడం గమనించాడు. ఆ దుఃఖం మనసుకు సంబంధించింది కావచ్చు, శరీరానికి సంబంధించింది కావచ్చు, ధాన్యాల కోసం కావచ్చు. గాని అది చూసినటువంటి నారదముని చాలా విచారించి తక్షణ కర్తవ్యం కోసం సరాసరి విష్ణుమూర్తి వద్దకు వెళ్ళాడు. అక్కడ నిర్మల శరీర కాంతితో 4 చేతులతో శంఖ చక్ర గదా పద్మ కలిగి సర్వ మృత్యుంజయుడైనటువంటి విష్ణుమూర్తిని దర్శించి భక్తితో పూజించి, ఓ పరమేశ్వర, నీవు అపరిమితమైనటువంటి శక్తి కలవాడు, సర్వలోకాలకు మేలు చేయగలిగేవాడు, భక్తుల కోరికలను తీర్చగలవాడు అని అనగా శ్రీమన్నారాయణుడు, భక్త, ఏమి నీ కోరిక అని అన్నాడు. దానికి నారద మహాముని, ఓ భగవంతుడా, మానవ లోకంలో ప్రతి ఒక్కరూ కూడా ఏదో విధంగా బాధపడుతూ ఉన్నారు. ఒక్కరూ కూడా సంతోషంగా నాకు కనిపించలేదు. వారి కష్టాలు తీరి ఎటువంటి మార్గం లేదా? నీవు తలుచుకుంటే వారికి తరుణోపాయ చూపించలేవా? నా మీద నీకు ఏమాత్రం దయ ఉన్నా వారి మీదకు ఆ యొక్క కృపరాశిని విస్తరించమని అన్నాడు. నారదముని యొక్క దయాగుణాన్ని సంతోషించి ఆ దేవదేవుడు, ఓ నారద, లోక శ్రేయస్సు కోసం నీవు మంచి చేయదలుచుకుంటే నేనెందుకు సహాయపడను? అలాగే నీవు మానవులు తలుచుకోవాలనే కానీ వారి కష్టం చిటికలో తొలగిపోయే ఇటువంటి వ్రతం ఒకటున్నది. ఎంతో పుణ్యం కలిగినటువంటి కష్టాలను నివారించేటువంటి వ్రతం, దాని పేరు సత్యనారాయణ వ్రతం. దానిని యథావిధిగా ఆచరిస్తే లోకంలో సర్వసుఖాలు, పరలోకంలో మోక్షం రెండూ కలుగుతాయి అని అన్నాడు. స్వామి, ఆ యొక్క కాలం ఎలాంటి దానం, విధానం ఏమిటి? ఇంతకు ముందు దీనిని ఎవరు చేశారు? ఎప్పుడు చేయాలి? ఇవన్నీ కూడా వివరంగా చెప్పండి అన్నాడు నారదుడు. అప్పుడు శ్రీహరి, దీనిని ఆషాఢంలో కానీ, కార్తీక మాసంలో కానీ, మాఘమాసంలో కానీ, వైశాఖంలో కానీ, ఏకాదశి రోజు కానీ, పౌర్ణమి నాడు కానీ, సూర్య సంక్రమణ రోజున కానీ చేస్తే శ్రేష్టం. అలా అన్నీ ఈ రోజుల్లో చేయాలని ఏమీ లేదు. ఏ రోజున ఏ నెలలో అన్నా ఏ సంవత్సరంలోనైనా చేయవచ్చు, నెలకోసారైనా చేయవచ్చు. అయితే యుద్ధం ప్రారంభించే ముందు వరకు, అలాగే వర్తకులు అయితే వ్యాపారం మొదలుపెట్టే ముందు, ఏదైనా కానీ పని ప్రారంభించే ముందు కానీ, ఆపద కలిగినప్పుడు, డబ్బు సమస్యలు ఎదురైనప్పుడు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ విధంగా సంకల్పం చెప్పుకోవాలి. దేవతలందరికీ ప్రభువైనటువంటి ఓ భగవంతుడా, నీ ప్రీతి కొరకు నేను సత్యనారాయణ వ్రతం చేయబోతున్నాను. ఓ లక్ష్మీపతి, నాపై నీ యొక్క కృప ప్రీత్యర్థం సత్యనారాయణ వ్రతం చేయడం అలా అని భక్తి శ్రద్ధలతో సాయంకాలం వరకు ఉపయోగించి మరలా స్నానం చేసి ఈ వ్రతాన్ని మొదలు పెట్టాలి. ఒకవేళ రాత్రి కుదరని వారు ఉదయం చేయవచ్చు. పూజా గృహాన్ని శుద్ధి చేసి పిండితో ముగ్గులు వేసి అక్కడ ఒక పీటపై అంచు కలిగినటువంటి ఒక కొత్త తెల్ల తువాలు పరచాలి. దాని మీద బియ్యం పోసి ఒక కల్పిత పాత్ర వెండి కానీ, రాగి కానీ, ఇత్తడి కానీ ఏదైనా కానీ పెట్టి దాని మీద కొబ్బరికాయని ఉంచి దాని మీద రవికెల గుడ్డను ఉంచాలి. ఆ పీటపై బియ్యం మధ్యలో సత్యనారాయణ స్వామి వారి ప్రతిమను చేయించి పెట్టాలని పెట్టి పూజ చేయవచ్చు. సత్యనారాయణ స్వామికి పంచామృత స్నానం చేయించి మండపంపై ఉంచాలి. వినాయకుడు, లక్ష్మీదేవి, విష్ణువు, పార్వతీ పరమేశ్వరులు, సూర్యాది నవగ్రహాలు, ఇంద్రుడు మొదలైన ఈ స్వామికి అంగదేవతలుగా ముందుగా పూజించి ఆ తర్వాత కలశాన్ని ప్రత్యేకంగా పూజించాలి. ఆ తర్వాత గణేశుడు మొదలైనటువంటి పంచలోక పాలకులను ఐదుగురిని ప్రతిష్ఠించి నిర్మలమైనటువంటి మనసుతో పూజించాలి. దీనికి జాతి, మత, కుల విభేదాలు లేవు. ఏ వర్గం వారైనా చేయవచ్చు. స్త్రీలు కూడా చేయవచ్చు కదా. ఈ వ్రతం అన్ని రకాల సంపదలను ఇస్తుంది. దుకాణాలను రెట్టింపు చేస్తుంది, పుత్ర పౌత్రాభి కలిగేలాగా చేస్తుంది, సకల సౌభాగ్యాలు కలుగుతాయి అని అన్నాడు. ఒక మంచి రోజు చూసి బంధుమిత్రులను పిలిచి పంచభక్ష పరమాన్నాలు చేసి పూలు ఫలాలు భక్తి శ్రద్ధలతో పూజలు జరిపి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాన్నిచ్చి బంధుమిత్రులకు విందు భోజనాలు పెట్టి ప్రసాదం తాను తిని ఇతరులకు పెట్టాలి. అలా చేస్తే వారి కోరికలు తప్పకుండా తీరుతాయి. ఈ వ్రతం విశేషంగా కలియుగంలో విశేషమైన ఫలితాలను ఇస్తుందని విష్ణుమూర్తి నారదుడికి చెప్పినట్లు సూత మహాముని శౌనకాది మహామునులకు చెప్పారు. ఆ తర్వాత పురుషులారా, పూర్వం ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించాలి చెప్తాను వినండి. కాశీపట్టణంలో ఒక చాలా బీదవాడైనటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడు. కనీసం తినడానికి సరైన తిండి లేక చాలా బాధపడుతూ ఉండేవాడు. అతను బాధను చూసి జాలిపడి శ్రీమన్నారాయణుడు ఒక ముసలి బ్రాహ్మణుడి రూపంలో ప్రత్యక్షమై అతని కష్టమేమిటో చెప్పమని అడుగుతాడు. ఆ బ్రాహ్మణుడు తన పేదరికంకి పెట్టుబడి మార్గం చెప్పమని కోరుకుంటాడు. దానికి మహావిష్ణువు సత్యనారాయణ స్వామి పేరు కలిగినటువంటి విష్ణువును పూజిస్తే సకల కోరికలు తీరుస్తాడు, సమస్త దుఃఖాలను తొలగిస్తాడు. నీవు ఆ వ్రతం చేయమని ఆ కథ వృత్తాంతం యొక్క వివరించి చెప్పి అక్కడికక్కడే అంతర్ధానమయ్యాడు. ఆ రాత్రి ఆ బ్రాహ్మణుడు నిద్ర కూడా పోలేదు. అతను చెప్పేటువంటి సంకల్పంతో మేల్కొని ఉండి మర్నాడు ఉదయాన్నే భిక్షాటనకు బయలుదేరాడు. ఆశ్చర్యంగా ఆ రోజు కన్నా కూడా చాలా ఎక్కువగా ధనం సమకూరింది. దానితో బంధుమిత్రులను పిలిచి వ్రతం చేశాడు. ఆ దేవదేవుడు చెప్పిన విధంగా అతని కష్టాలన్నీ కూడా తొలగి సంపాదన అధికారి అయ్యాడు. అప్పటి నుండి అతను ప్రతి నెలా కూడా ఆ వ్రతాన్ని చేసి అన్ని పాపాల నుండి విముక్తి పొంది ఆత్మ దుర్లభమైనటువంటి మోక్షాన్ని పొందాడు. కాబట్టి ఈ వ్రతమును ఏ మానవుడైతే చేస్తాడో అతనికి ఈ సర్వ దుఃఖాలు తొలగిపోతాయి. ఈ బ్రాహ్మణుని వలన విని ఎవరు చేశారో తెలుపమని శౌనకాది మహామునులు సూత మహర్షిని కోరారు. అందుకు సూత మహర్షి ఇలా చెబుతాడు. ఓ బ్రాహ్మణుడు యథావిధిగా వ్రతం విడవకుండా చేస్తూ రోజు ఒక కట్టడం ఎటువంటి అతను అక్కడికి అనుకోకుండా వస్తాడు. బాగా దాహం వేసి నీళ్లు అడుగుదామని వస్తే అక్కడ ఏదో పూజ జరుగుతూ ఉండడం చూసి ఆ బ్రాహ్మణుడు దాని విశేషం ఏమిటో చెప్పమని కోరుకుంటాడు. దాని యొక్క కథ అంతా కూడా వివరించగా ఇలా కష్టాలు తొలగిపోతాయి అని తెలుసుకుని ఆ కట్టడం ఎటువంటి అతను ఆ వ్రతం మీద బాగా గురి కుదురుతుంది. ఆ వ్రతం అయ్యే వరకు ఉండి తీర్థ ప్రసాదాలు తీసుకుని వెంటనే తను కూడా చేయాలి అని సంకల్పించుకుంటాడు. ఎంత వస్తే అంత చేస్తాను అని మనసులో అనుకుంటాడు. అనుకోవడమే తడువు, ఎప్పటికన్నా కూడా రెట్టింపు ధనం వచ్చింది.
అతను కూడా బంధుమిత్రులతో కలిసి ఆ వ్రతాన్ని నిర్మలమైన మనసుతో మంచి అరటి పండ్లు, చక్కెరని, పాలు, గోధుమ పిండి వంటి వాటిని ఆచరించి నైవేద్యం పెట్టాడు. ఆ వ్రత మహత్యం చేశాడు. అయినా కూడా పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి లోకంలో సుఖ సంతోషాలతో జీవించి సత్యలోకమునకు చేరుకున్నాడు. అలా పూర్వం సత్యవాక్కు కలిగినటువంటి ఆ కాముకుడు అటువంటి రాజు ఉండేవాడు. అతను సత్ప్రవర్తన కలిగి ఉండేవాడు. అటు భద్రశీల అనేటువంటి నదీ తీరమున భార్యతో కలిసి సత్యవ్రతం ఆచరిస్తూ ఉండేవాడు. అలా వ్రతం చేస్తుండగా అక్కడికి వ్యాపారం చేసేటువంటి ఒక వైద్యుడు వచ్చి, ఓ రాజా, ఇది ఏ వ్రతం, దీని యొక్క ఫలితం ఏమిటి అని అడిగాడు. రాజు వివరంగా చెప్పి, నాకు పిల్లలు లేరు, పిల్లలు కలగడానికి చేస్తున్నానని చెప్పగానే ఆ యువకుడు, రాజా, నాకు కూడా పిల్లలు లేరు, నేను కూడా ఈ వ్రతాన్ని చేస్తాను అని అంటూ ఆ రోజు వ్యాపారానికి స్వస్తి చెప్పి తొందరగా ఇంటికి వెళ్ళి భార్య అయినటువంటి లీలావతికి ఆ విషయం చెబుతాడు. తనకు ఎప్పుడూ కూడా అసలు ఇలాంటి వ్రతం ఎప్పుడూ నేను వినలేదండి, కాబట్టి మనకు ఎప్పుడైతే సంతానం కలుగుతుందో అప్పుడే ఈ వ్రతాన్ని ఆచరిద్దామని చెప్పి ఇద్దరు మొక్కుకుంటారు. కోరిన కోరికలు తీర్చేటువంటి సత్యదేవుడు అతనికి ఒక కుమార్తెను ప్రసాదిస్తాడు. ఆపద మొక్కులు సంపద అని ఆ మాటలు ఊరికే అనలేదు కదా. అమ్మాయికి కళావతి అని చెప్పి నామకరణం చేస్తారు. కానీ ఆ వేడుకలు స్వామి మర్చిపోతారు. అమ్మాయి పెరిగి పెద్దదవుతుంది. భార్య సత్యదేవుని గురించి ఎప్పుడూ కూడా గుర్తు చేస్తున్న అమ్మాయిలు అర్థము చెప్పి అతను మాట దాటివేసేవాడు. అలా తగినటువంటి వారిని గురించి విచారిస్తూ కాంచీపురంలో గుణవంతుడు అందగాడైనటువంటి వైశ్య కుమారుడు ఉన్నాడని చెప్పి విని అతనితో పెళ్లి నిశ్చయిస్తారు. అప్పుడైనా సరే మాట నిలబెట్టుకుంటానంటే పెళ్లి సంబంధంతో పడి సత్యదేవుణ్ణి మర్చిపోయాడు. దేవుడి యొక్క సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది కదా. దాంతో నారాయణమూర్తి కోపించిన వాడే తగిన సమయం కోసం వేచి ఉన్నాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత మామ అల్లుడు ఇద్దరూ కలిసి వ్యాపార నిమిత్తం చంద్రుకేతు రాజకుమారు రత్నసానుపురానికి వెళ్తారు. ఆడిన మాట తప్పినా గొప్ప దుఃఖం కలగాలని సత్యనారాయణ స్వామి అంటారు. ఆ యొక్క శాపం ఎవరు చేసిన నేరానికి వీరు అవుతారు. కొంతమంది దొంగలు రాజధాని ఖజానా నుంచి సొమ్ము దొంగలించి పారిపోతుండగా భటులు వెంట పడుతుంటే ఆ డబ్బును వాళ్ళ ముందు వేసి పడేసి పారిపోతారు. ఇంకేముంది, ఆ భటులు మామ అల్లుని పట్టుకుని వెళ్ళి రాజుగారికి అప్పగిస్తారు. రాజు వారిని భయంకరమైనటువంటి కారాగృహంలో బంధించి వారి డబ్బంతా కూడా స్వాధీనపరుచుకుంటారు. అయితే వారి కష్టాలు మాత్రం అక్కడితో ఆగలేదు. సత్యనారాయణ స్వామి వారి యొక్క శాప విమోచనం కోసం అక్కడ ఇంటి దగ్గర పరిస్థితి కూడా విషమించింది. ఇంట్లో దొంగలు పడి సొమ్మంతా కూడా అపహరించారు. తినడానికి తిండి లేక, సరైనటువంటి ఆరోగ్యం లేక ఇల్లు తిరిగి డబ్బు సంపాదించి బ్రతుకుతూ ఉండేవారు. అలా తిరుగుతూ ఉండగా కళావతి ఒకరోజు ఒకరి ఇంట్లో సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేస్తుంటే చూసి చివరి వరకు ఉండి తీర్థ ప్రసాదాలు తీసుకుని ఇంటికి వస్తుంది. ఆలస్యంగా ఇంటికి చేరినట్టు తన కూతురు నానా దుర్భాషలాడింది తల్లి. ఆ తర్వాత విషయం విని తన తప్పును తెలుసుకుంటుంది. అంతేకాకుండా తాము మర్చిపోయిన సత్యదేవుని యొక్క వ్రతం ఇప్పటికైనా చేయాలి అని చెప్పి నిశ్చయించుకుని భర్త అల్లుడు రాక కోసం ఆగకుండా ఎదురు చూస్తుంది. వెంటనే ఆ బంధుమిత్రులతోటి ఆ యొక్క వ్రతాన్ని నిష్టగా చేసి భక్తిగా దేవుణ్ణి వేడుకుంటుంది. తన భర్తను అల్లును ఇంటికి క్షేమంగా చేర్చమని వేడుకుంటుంది. పశ్చాత్తాపానికి మించిన శిక్ష లేదని లీలావతి పశ్చాత్తాపానికి భక్తి శ్రద్ధలు కలిగినటువంటి సత్యదేవుడు వెంటనే తగిన చర్య తీసుకున్నాడు. సత్యదేవుడు చంద్రకేతు మహారాజు కలలో కనిపించి ఆ వైశ్యులు అమాయకులని వారిని విడుదల చేసి వారి డబ్బులు వారికిమ్మని, అలా చేయనటువంటి పక్షంలో అతని రాజ్య నష్టం, పుత్రశోకం, ధననష్టం కలుగుతుందని చెబుతాడు. సత్యదేవుడు కోరిన రీతిగానే ఆ రాజు మర్నాడు నిండు కొలువులో తన యొక్క స్వప్న వృత్తాంతం చెప్పి ఆ అల్లుడను రాజును విడిపిస్తాడు. ఆ వైశ్యులకు భయం లేదని దైవవశమున యొక్క దుఃఖం కలిగింది అని చెప్పి వారికి స్నానపానాదులు చేయించి మంచి బట్టలు ఇచ్చి వారికి రెట్టింపు డబ్బులు ఇచ్చి వెళ్ళిరమ్మని చెప్పి ఆశీర్వదించి పంపిస్తాడు. అలా రాజు వద్ద సెలవు తీసుకుని ఆ వైశ్యులు తమ ఊరికి తిరుగు ప్రయాణం చేస్తూ ఉంటారు. వారిని పరీక్షించడానికి సత్యనారాయణ స్వామి వారు సన్యాసి వేషధారి అయి వచ్చి మీ ఓడలో ఏముంది అని చెప్పి అడుగుతాడు వైశ్యుడు. ఈ సన్యాసిని లెక్క చేయకపోగా ఆ దండి ఏమిటి, నీకు ఎందుకు దొంగలించడానికి ఏమైనా వచ్చావా, ఆకులు అలములు తప్ప ఏమీ లేవు అని చెప్పి పరిహాసాలు ఆడతారు. తదాస్తు అని అంతర్ధానమయ్యాడు. వెళ్ళిన తరువాత వైశ్యులు లేచి గోడకేసి చూడగా అతను కలిగే విధంగానే ఆకులు అలములు తప్ప ఏమీ లేకపోవడంతో మోసపోయిన తపన ఈ తొలగించసాగాడు. అల్లుడు వెంటనే, మామ ఇదండి శాపం అయినా చూస్తే సర్వశక్తి సంపన్నుడుగా ఉన్నాడు, ఎలాగైనా సరే అతని వద్దకు వెళ్ళి వేడుకుందాం పదండి అన్నాడు. అలాగే మామ అల్లుడు అని వెతుకుతూ వెళ్ళి ఆయన చూసి వినయంగా ఆయన ముందు మోకరిల్లి తెలియక చేసినటువంటి అపరాధాన్ని మన్నించండి అని పదే పదే వేడుకున్నారు. అప్పుడు బాధపడుకు, నువ్వు నీ మాటను ఉల్లంఘించ పూజకు అయ్యావు, అందుకే నీకు మాటిమాటికి దుఃఖం కలుగుతుంది అని అన్నాడు. అప్పుడు జ్ఞానోదయమైనటువంటి ఆ వైశ్యుడు వెంటనే దేవదేవుని ఇలా కీర్తించాడు. ఓ నారాయణమూర్తి, బ్రహ్మాది సంస్థ దేవతలేమో మోహితులై ఒక్కసారి నీ యొక్క గొప్పతనం గుర్తించలేదు. నేను ఎలా తెలుసుకోగలను? కాబట్టి ఆగ్రహించకుండా ప్రసన్నుడు కమ్ము. నా శక్తి కొలది నేను తప్పకుండా ప్రార్థిస్తున్నాను. నా ధనం తిరిగి ప్రసాదించే స్వామి అన్నటువంటి ప్రార్థనకు ఆ దేవదేవుడు వారి కోరికను నెరవేరుస్తాడు. మదనంతో నిండిపోవడంతో తిరుగు ప్రయాణం కట్టారు. అలా వారి యొక్క ఊరును సమీపించగానే వారు వస్తున్న వార్త చెప్పమని తన యొక్క ముఖ్య అతిథికి పంపిస్తారు. అదే సమయంలో అక్కడ కళావతి, లీలావతి సత్యనారాయణ స్వామి వారికి పూజలు చేస్తుంటారు. అది చివరిలో ఉంటుంది. ఆ సంతోషకరమైన వార్త విన్న వెంటనే తల్లి పూజ ముగించి కళావతిని రమ్మని తాను ముందుగా వెళ్తూ ఉంది. భర్త క్షేమంగా వచ్చారు. సంతోషంగా కళావతి తీర్థ ప్రసాదాలు తీసుకోకుండానే పరుగెత్తుకుని వచ్చేసింది. అది చూసి ఆగ్రహించిన నారాయణస్వామి వైశ్యుడు ఓడ దిగగానే అల్లుడు దానంతో ఉన్నటువంటి ఓడ మునిగిపోయేలా చేశాడు. కళావతి భర్త కనబడకపోవడంతో ఎంతో దుఃఖిస్తుంది. ఆమె యొక్క దురావస్థ చూసి తండ్రి, బంధువులు అందరూ కూడా చాలా బాధపడ్డారు. లీలావతి భర్తను చూసిన ఓ స్వామి, ఇదంతా కూడా భగవంతుని యొక్క మాయ, ఆ నారాయణ యొక్క మాయను తెలుసుకునేవారు ఎవరూ లేరు అనిపిస్తుంది. తన భర్తతో సాగు చేయడానికి ఉద్యుక్తురాలైంది. సత్యదేవుని పూజ చేస్తాను అని ఆ దేవుని తలుచుకుని పదే పదే సాష్టాంగ నమస్కారం చేశాడు. అప్పుడు సత్యదేవుడా వైశ్య యొక్క భక్తి విధేయతను చూసి ప్రసన్నుడై ఆ శరీరవాణిగా ఇలా పలికాడు. సాధువు, నీ కుమార్తె ప్రసాదం తినకుండా భర్తను చూడడానికి పరిగెత్తుకుని వచ్చింది, అందుకే ఇలా జరిగింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ప్రసాదం తిని వస్తే అంతా సవ్యంగా జరుగుతుంది అని చెప్పగానే కళావతి అలాగే చేసింది. ఆమె భర్త నవ్వుతూ ఇంటికి చేరుకున్నాడు. అక్కడికక్కడే అప్పటికప్పుడే ఆ వైశ్యుడు సత్యదేవుని పూజ చేసి ఆ తర్వాత ఇంటికి వెళ్ళాడు. అప్పటి నుండి ప్రతి పూర్ణిమకు సంక్రాంతికి వ్రతం ఆచరించి పతకాలను పొందాడు. ఆ తర్వాత ప్రజారంజకంగా పాలించేటువంటి తుంగధ్వజుడు అనేటువంటి రాజు ఒకడు ఉన్నాడు. ఒకసారి అతను వేటకపోయి బాగా అలసిపోయి ఒక చెట్టు కింద సేద తీరుతున్నాడు. అక్కడ అదే చెట్టు వద్ద గోపకులు ఎంతో భక్తితో సత్యనారాయణ స్వామి వారి యొక్క పూజ చేసి ఆ తర్వాత రాజుగారికి భక్తి శ్రద్ధలతో ప్రసాదం తీసుకోమని వచ్చి ఇచ్చారు. వారు తక్కువ కులస్తులని వారు ఇచ్చిన ప్రసాదం గుర్తించడం ఇష్టం లేక ఆ రాజు అది తినకుండానే తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. అతని యొక్క అధికారానికి శిక్షగా అతని నూరుగురు కొడుకులు మరణించారు. ధన ధాన్యములు అన్నీ కూడా నశించిపోయాయి. రాజు సత్యదేవుని లెక్క చేయకపోవడం చేతనే ఇలా జరిగిందని గ్రహించి ఆ గోపకుల వద్దకు వెళ్ళి వారితో కలిసి సత్యదేవుణ్ణి పూజించాడు. వెంటనే తన నూరుగురు కొడుకులు ధాన్యములు తిరిగి పొందాడు. ఓ అలా చూశారా, ఎవరు మిక్కిలి దుర్మార్గమైన ఈ సత్యపూజ చేస్తారో వారు సత్యదేవుని యొక్క ధాన్యాలు వరాలు పొందుతారు. 4 వర్ణాలతో ఏ వర్గం వారైనా తప్పక చేయవచ్చు, ఎప్పుడైనా చేయవచ్చు, ముక్తి పొందుతారు. వీరు భయం కోల్పోతారు. చివరికి సత్యపురాణానికి వెళ్తారు. శౌనకాది మునులారా, ఏకం చేయి మానవుడు దుఃఖం నుండి విముక్తి కలిగినటువంటి వాడవుతాడో అలాంటి సత్యనారాయణ వ్రతమును మీకు చెబుతాను. ఇది కలియుగంలో విశేషమైనటువంటి ఫలప్రదం కాలేదు. ఈ భగవంతుని సత్యస్వరుడు, సత్యనారాయణుడు, సత్యదేవుడు అని కూడా పిలుస్తారు. సత్యదేవుడు ఆయా రూపమును ధరించి భక్తుల యొక్క కోరిన కోరికలు తీర్చి సత్యరూపము కాగలడు. కాబట్టి ఓ మునిశ్రేష్ఠులారా, ఈ వ్రతమును నిత్యం ఎవరు చేస్తారో, ఎవరు వింటారో వారికి ఉన్నటువంటి పాపాలన్నీ కూడా సత్యదేవుని యొక్క కృపచే నిషేస్తాయని శౌనకాది మహామునులకు సూతుడు వివరించాడు. ఇది సత్యనారాయణ స్వామి వారి యొక్క ప్రత్యేకత. ఇది సత్యనారాయణ స్వామి వారి యొక్క ప్రత్యేకత. ఈ కథను విన్నటువంటి మీ అందరికీ కూడా స్వామి వారి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలని, సంతోషంగా సిరి సంపదలతో ఉండాలని మరొకసారి ఆ స్వామిని వేడుకుంటూ ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.